నంద్యాల రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నూతన మద్యం పాలసీకి శ్రీకారం చుట్టినట్లు జిల్లా ఎక్సైజ్ అధికారి కృష్ణమూర్తి తెలిపారు. నంద్యాలలోని జిల్లా ఎక్సైజ్ కార్యాలయ ఆవరణలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నూతన మద్యం పాలసీ విధానాలను ఆయన వెల్లడించారు. కలెక్టర్ జారీ చేసిన గెజిట్ నెంబర్ 39/2024 ప్రకారం జిల్లాలో 105 మద్యం షాపులను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. అక్టోబర్ 1 నుంచి 9 వరకు సాయంత్రం 5 వరకు ఆఫ్లైన్, ఆన్లైన్ విధానం ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని 7 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో 7 రిసెప్షన్ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. ప్రతి కేంద్రంలో టెండర్లదారులకు సహాయపడేందుకు ఒక బ్యాంక్ కౌంటర్, ఒక డిజిటల్ అసిస్టెంట్ను ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. టెండర్దారులు దరఖాస్తు చేసుకునే సమయంలో వారి మొబైల్ ఓటీపీ ద్వారా దరఖాస్తు స్వీకరిస్తామని వెల్లడించారు. ఇప్పుడు చేపట్టిన మద్య విధానంలో ఎక్కువ వివరాలేవి అవసరం లేదని, పేరు, మొబైల్ నెంబర్, ఏదైనా ఐడి ప్రూఫ్తో 2 లక్షల ధార ఈ ప్రక్రియ పూర్తి పారదర్శకంగా ఆన్లైన్ విధానంలో కొనసాగుతుందని ఆయన వివరించారు. దరఖాస్తు ప్రక్రియ ముగిసిన వెంటనే ఈ నెల 11న ఉదయం 8 గంటల నుంచి కలెక్టరేట్ ఆవరణంలో సెంటనరీ హాల్లో కలెక్టర్ రాజకుమారి సమక్షంలో లాటరీ విధానంలో షాపులు కేటాయింపు ఉంటుందన్నారు.
వచ్చిన అప్లికేషన్దారులకు హెల్ప్ డెస్క్ అరేంజ్ చేయడం అనేది స్టేషన్ ముందు వారికి ఏ విధమైన సమాచారం కావాలన్నా ఇక్కడ పొందుపరచడం జరిగింది. మా కానిస్టేబుల్ కూడా వాళ్లకు హెల్ప్ డెస్క్ అడిగిన వెంటనే వాళ్ళకి ఏ వివరాలని తెలియజేస్తాడు. అదేవిధంగా ఇక్కడ బ్యాంకర్స్ ఎస్బీఐ వాళ్ళు మేనేజర్ సారు వీళ్ళని ప్రొవైడ్ చేశారు. సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్స్ వీళ్ళు చేయాలి. ఒకవేళ క్యాష్తో వచ్చినా కూడా సార్ వాళ్ళు ఆ దగ్గరుండి వాళ్ళకి చేసి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. వాళ్ళకి ఎలాంటి భయం లేదు, ఇది లేదు, సేఫ్టీ ఉంటుంది. బ్యాంక్ అఫీషియల్స్ ద్వారా కౌంటర్ ఉంది. తర్వాత ఇక్కడ మన అప్లికేషన్ రిసీవింగ్ చేసుకోవడానికి కౌంటర్స్. ఎవరైనా అప్లికేషన్ తీసుకుని వస్తే ఇక్కడ మొత్తం వాళ్ళకి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తారు. ట్రైనింగ్ పొందిన కానిస్టేబుల్, ఎస్ఐ గారు ఇక్కడ అప్లికేషన్స్ ద్వారా వాళ్ళకి డౌట్ లేకుండా మొత్తం పూర్తి అప్లికేషన్స్ ఫిలప్ చేయడం జరుగుతుంది. చేయాలి. ఒకవేళ క్యాష్తో వచ్చినా కూడా సార్ వాళ్ళు ఆ దగ్గరుండి వాళ్ళకి చేసి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. వాళ్ళకి ఎలాంటి భయం లేదు, ఇది లేదు, సేఫ్టీ ఉంటుంది. బ్యాంక్ అఫీషియల్స్ ద్వారా కౌంటర్ ఉంది. తర్వాత ఇక్కడ మన అప్లికేషన్ రిసీవింగ్ చేసుకోవడానికి కౌంటర్స్. ఎవరైనా అప్లికేషన్ తీసుకుని వస్తే ఇక్కడ మొత్తం వాళ్ళకి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తారు. ట్రైనింగ్ పొందిన కానిస్టేబుల్, ఎస్ఐ గారు ఇక్కడ అప్లికేషన్స్ ద్వారా వాళ్ళకి డౌట్ లేకుండా మొత్తం పూర్తి అప్లికేషన్స్ ఫిలప్ చేయడం జరుగుతుంది.
11వ తేదీ draw YSR centenary hall, collector complex, Nunepalli. తర్వాత వచ్చేసి దరఖాస్తులు లాస్ట్ తేదీ 9/10/2024 సాయంత్రం 5 గంటల వరకు. వెన్యూ చెప్పాను. తర్వాత నంబర్స్ కూడా ఇచ్చాము, సిఐ గారిది, ఎస్ఐఎల్ది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఫోన్ చేస్తే తెలియడం జరుగుతుంది. గౌరవనీయులు ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారు గజెట్ నోటిఫికేషన్ విడుదల జరగడం జరిగింది. మేము ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసిన జరిగింది. బ్యాంకర్సు ఒక సెల్ ఓపెన్ చేయడం జరిగింది. State bank of India employees కూడా ఇక్కడే ఉన్నారు. అప్లికేషన్స్ రిసీవ్ చేయడానికి టెక్నికల్ కానిస్టేబుల్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉన్నారు. తర్వాత వచ్చేసి హెల్ప్ డెస్క్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ ఒక కానిస్టేబుల్, మా కానిస్టేబుల్ ఉండి ఎవరైనా అప్లికేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి డౌట్ ఉన్నా వాళ్ళకి వివరంగా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత లైసెన్స్ ఫీజుకు సంబంధించి కూడా నంద్యాల మున్సిపాలిటీ 65 లక్షలు, నంద్యాల రూరల్ 65 లక్షలు, బండి ఆత్మకూరు మండల్ 55 లక్షలు, గడివేముల మండల్ 55 లక్షలు, మహానంది మండల్ 55 లక్షలు, పాణ్యం మండల్ 65 లక్షలుగా గజెట్లో ప్రభుత్వం వారు విధించిన దాని ప్రకారం లైసెన్స్ ఫీజులు ఈ విధంగా ఉన్నాయి. ఆల్రెడీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు ప్రెస్ మీట్లో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తెలియజేస్తున్నాను. ఈ సదరు షాపులకి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు 2 లక్షల రూపాయలు డీడీ ద్వారా కానీ, ఆన్లైన్ పేమెంట్ ద్వారా కానీ, దీంట్లో మూడు రకాలమైన ఉన్నాయి. హైబ్రిడ్ విధానము, ఆన్లైన్ విధానము, ఆఫ్లైన్ విధానము. ఆన్లైన్ విధానంలో నెట్ ద్వారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఇంటి దగ్గర నుండే నెట్ సెంటర్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత అప్లికేషన్ మా స్టేషన్ తీసుకుని వస్తే మేము అన్నీ చెక్ చేసి, వెరిఫై చేసి, మేము సంతకం చేసి వాళ్ళకి టోకెన్ నంబర్ వచ్చిన తర్వాత దానికి పాస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ బ్యాంక్ని షెడ్యూల్డ్ బ్యాంక్స్ మాత్రమే 2 లక్షల డీడీ తీయాలి. చలాన్ కానీ డీడీ కానీ షెడ్యూల్డ్ బ్యాంక్లో తీయాలి. ఇది నాన్ రీఫండబుల్ ఫండ్, ఇది వెనక్కి రాదు. తర్వాత వచ్చేసి డీడీని in favour of District Prohibition and Excise Officer Nandyal, payable at Nandyal అని మాత్రమే డీడీ తీయాలి. లేదు చలాన్ తీసినా ఇబ్బంది లేదు. ఆ చలాన్కి సంబంధించిన హెడ్ ఆఫ్ అకౌంట్స్ కూడా మీకు తెలియజేస్తాను. దీనికి కావాల్సింది రెండు పాస్పోర్ట్ సైజులు అవసరము, పాస్పోర్ట్ ఫొటోసు. తర్వాత గుర్తింపు కార్డు, ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏదైనా కానీ ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీలు అయితే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేటు తీసుకురావాలి. రిజిస్ట్రేషను, ఎంట్రీ పాస్ నందు ఈ పైవన్నీ తీసుకొచ్చిన అప్లికేషన్లు, రిజిస్ట్రేషన్ ఫార్ము ఎంట్రీ పాస్ నందు ఇవ్వబడును. తర్వాత ఈ ఎంట్రీ పాస్ రిజిస్ట్రేషన్ మనం ఆ రోజు లాటరీ 11వ తేదీ కలెక్టర్ ఆఫీస్ నందు, వైఎస్ఆర్ సెంటినరీ హాల్ నందు 11వ తేదీ కలెక్టర్ గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో తీయబడుతుంది. ఆ రోజు అక్కడికి రావడానికి ఎంట్రీ ఫీజు, ఎంట్రీ పాస్ కంపల్సరీగా అక్కడ చూపించాలా. ఎంట్రీ పాస్ ఉంటేనే తప్ప లోపలికి అలౌ చేయరు.